అమ్మ, మరి తదుపరి రాశి అయినటువంటి మకర రాశి వారికి ఈరోజు ఎలా ఉంది?
మకర రాశి వాళ్ళ విషయంలో ప్రధానంగా మనం తీసుకున్నట్లయితే అధిక శ్రమతో అనుకున్న పనులు సాధించడానికి విశేషంగా కృషి చేస్తారు. ముఖ్యంగా మీ జీవిత భాగస్వామికి నూతన అవకాశాలు లాంటివి, లేకపోతే ఆల్రెడీ ఉన్న వృత్తిలోంచి వాళ్ళకి ఏదన్నా వాళ్ళంతటి వాళ్ళు ఇది కాదు అనుకోవడం కానీ, లేకపోతే ఏదన్నా అభివృద్ధితో వాళ్ళకి అవకాశాలు వచ్చినా దాని విషయంలో వాళ్ళు పూర్తి స్థాయిలో నిర్ణయాలు తీసుకునే విషయంలో కానీ కొంత ఆలోచనలు అనేవి అధికంగా ఉండడం, అలాగే దాంతోపాటుగా ఆర్థిక సంబంధమైన విషయాల్లో ముఖ్యంగా విదేశీ అవకాశాలు మీకు కానీ జీవిత భాగస్వామికి కానీ దూర ప్రదేశాలకి అవకాశాలు, విదేశీ ప్రయాణాలకు అవకాశాలు, సంతానంతో కలిపి కొన్ని చర్చలు జరపడం, వారి అభివృద్ధి కొరకు మీరు కీలక నిర్ణయాలు తీసుకోవడం మొదలైన వాటికి అవకాశం అనేది ఉండడం, కొత్త విధానాలు కొత్త పద్ధతులు ఇంట్లో ప్రవేశపెట్టడానికి ప్రయత్నాలు అనేవి చేస్తారు. అంటే మీ ఆలోచనలతో కొత్తగా ఏదైనా మొదలు పెట్టడం బట్టి ఎలా ఉంటుందంటే, ఓ రకంగా చెప్పాలంటే మీ యొక్క రెగ్యులారిటీ ఆఫ్ లైఫ్, దైనందిన జీవితంలో మార్పులు లాంటివి వచ్చే అవకాశాలు లాంటివి ఎక్కువగా ఉన్నాయి. అలాగే మీ హాబీల మీద ఎక్కువ దృష్టి కేటాయిస్తారు.
కుంభరాశి. అమ్మ, మరి కుంభరాశి వారికి ఈరోజు రాశి ఫలాలు ఎలా ఉన్నాయి?
కుంభరాశి వాళ్ళకి ఆలోచనలు చాలా వరకు అనుకూలంగా ఉంటాయి. ఆశించిన విషయాలలో మీరు సాధించడానికి ఎక్కువ శాతం కృషి చేస్తారు. మీ యొక్క బంధువర్గంలో ముఖ్యంగా తల్లి తల్లితర బంధువులతో మీకు మంచి అవకాశాలు, వారు మీకు సహకరించడం అనేది, కొత్త ఆలోచనలు చేయడం అనేది, ఆర్థిక విషయాలు అనుకూలంగా ఉండడం, ఆలోచనలు ఉపయోగకరంగా ఉండడం, అలాగే దాంతోపాటుగా మీ యొక్క కుటుంబంలోనే ముఖ్యంగా మీ భాగస్వామి తరపు బంధువులు కూడా మీకు సహకరించడానికి, వారితో కలిపి కొన్ని కొత్త నిర్ణయాలు తీసుకోవడానికి, వ్యాపార విస్తరణ కొరకు మీరు చేసే కార్యక్రమాలు మొదలైనవన్నీ కూడా చాలా వరకు మీకు అనుకూలమైన ఫలితాలు ఇస్తున్నప్పటికీ కొన్ని సందర్భాల్లో అది దాంట్లో ఆలస్యాలు, ఆటంకాలు కొంత చికాకును కలిగించినప్పటికీ కూడా దాన్ని మీ యొక్క తెలివితేటలతో అధిగమిస్తూ ముందుకు వెళ్ళడానికి చేసే ప్రయత్నాలు అనేవి చాలా వరకు అనుకూలంగా ఉంటాయి. శ్రమతో అనుకున్న పనులు సాధించడంలో జయాన్ని పొందుతారు.
మీనరాశి. అమ్మ, చివరి రాశి అయినటువంటి మీనరాశి వారికి ఈరోజు ఎలా ఉంది?
మీన రాశి వాళ్ళకి ఎక్కువ శాతం విద్యకు సంబంధించిన విషయాల్లో, నూతన విషయాలు గ్రహించే విషయంలో దృష్టి కేటాయించడం అనేది, ముఖ్యంగా విద్యార్థులకు విద్యాపరమైన విషయాల మీద అధిక శాతం కృషితో అనుకున్న పనులు సాధించడానికి ప్రయత్నాలు చేస్తారు. అలాగే విద్యకు సంబంధించిన విషయాలతో పాటు ఏదైనా హాస్టల్ వసతి మొదలైన వాటి కొరకు ఎక్కువ దూర దూర ప్రాంతాల్లో మీరు వెళ్ళడానికి చేసే ప్రయత్నాలు మొదలైన వాటి కొరకు ఆలోచనలు చేస్తారు. అలాగే మీ యొక్క తల్లి, అలాగే గృహం, వాహనం మొదలైన వాటి విషయంలో కూడా కొత్త మార్పులు, కొత్తగా చేంజెస్ చేయడానికి కూడా ప్రయత్నాలు అనేవి చేస్తారు. ఆశించిన విషయాలు, ఆహార విషయంలో మాత్రం తగిన విధంగా జాగ్రత్తలు తీసుకుంటూ ముందుకు వెళ్ళినట్లయితే అన్ని విధాలా అటు వృత్తిపరంగాను, ఇటు విద్యాపరంగాను, ఇటు ఆహారపరంగాను అన్ని విషయాలు కూడా మీకు అనుకూలంగా ఉండే అవకాశం అనేది ఉంది.